ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమరాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం పూర్వసంకల్ప ప్రాకారయుక్తేన అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య పవిడిముద్దల గోత్రోద్భవస్య మిరియాల శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య సువర్ణ నామ్ని మిరియాల సాధనారెడ్డి నామధేయస్య సందీప్ రెడ్డి నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇతి పుష్పైః పూజయామి. దీపావళి శుభ సందర్భేన ఇతి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిధరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః మంత్రేణ ధూపం సమర్పయామి. ఘనఘనఘంటానాదం శ్రావయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.